తిరుపతి జిల్లా రేణిగుంట విజయవాడ నుండి రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న IT విద్యాశాఖ కమ్యూనికేషన్ మంత్రి నారా లోకేష్కు ఘన స్వాగతం లభించింది. మే ఎనిమిదవ తేదీన శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమకు శంకుస్థాపన చేయనున్న సందర్భంగా తిరుపతి జిల్లా రెండు రోజుల పర్యటన నిమిత్తం బుధవారం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ, IT, electronics and communications మరియు ఆర్టీజీ శాఖ మంత్రి నారా లోకేష్కు పార్టీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. రెవెన్యూ, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా collector doctor S Venkateshwar Harshavardhan Raju, trainee collector Sandeep Raghuvanshi, Tirupati, Chandragiri, Srikalahasti, Sullurpeta, Nagari, Venkatagiri, Satyavedu, Gudur ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, నెలవల విజయశ్రీ, గాలి భానుప్రకాష్, కురుకొండ్ల రామకృష్ణ, చిత్తూరు MLA Gurazala Jaganmohan, Puthalapattu MLA Muralimohan, deputy mayor RC Munikrishna, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, తుడా చైర్పర్సన్ కటారి హేమలత తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం మంత్రి లోకేష్ రోడ్డు మార్గాన సత్యవేడుకు బయలుదేరి వెళ్లారు.
సార్, మీరు కొంచెం సైడ్కి రండి సార్. వెహికల్ సార్, ప్లీజ్ సార్. ఇక్కడ నుంచుంటారు సార్. అటు రండి సార్. అటు మీరు నుంచో అన్న, అటు నుంచోండి. మీకే సార్.
మీకు.
చెప్తాను.
Hello, hello.
మీ దగ్గర.